Hi friends, welcome back to A to Z Info channel. మిత్రులారా, మనం ఈరోజు ఈ వీడియోలో సాంఘిక శాస్త్రం బోధనా పద్ధతులు అనే అంశానికి సంబంధించి ముఖ్యమైన బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. అనగా ఇది గ్రాండ్ టెస్ట్. ఒక 50 మార్కులకు ఈ టెస్ట్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మరి 50 ప్రశ్నలు ఉంటాయి. మరి ప్రతి ప్రశ్న కూడా చాలా ఇంపార్టెంట్. మేబీ మనకు రేపు జరగబోయే tet ఎగ్జామ్లో సాంఘిక శాస్త్ర బోధన పద్ధతుల నుంచి కొన్ని బిట్స్ పడే అవకాశం ఉంది. వీటి నుంచి ఇవి మొత్తం అంటే టోటల్ సిలబస్ నుంచి క్రోడీకరించి కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్స్ తీసి ఈ టెస్ట్ని ప్రిపేర్ చేయడం జరిగింది. అయితే మిత్రులారా, మనం సమయం వృధా చేయకుండా డైరెక్ట్గా క్వశ్చన్ ఆన్సర్స్ మనము చేద్దాము. నేను క్వశ్చన్ చదువుతాను, ఆన్సర్ కూడా చదువుతాను. తర్వాత క్వశ్చన్ చదువుతాను, ఆప్షన్స్ అన్నీ చెప్తాను, ఆన్సర్ కూడా చెప్పేస్తాను. చకచకా మరి మొదలు పెట్టేద్దాము. మరి మీకు ఇలాంటి కంటెంట్ ఇంకా కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మిత్రులందరికీ షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, మరి మొదటి ప్రశ్న ఏమున్నదో చూద్దాం. చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతర సంబంధాల అధ్యయనం సాంఘిక అధ్యయనం అని నిర్వచించినది ఎవరు? చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతఃసంబంధాల అధ్యయనం సాంఘిక అధ్యయనం అని నిర్వచించినది Wesley, MP Moffat, James Hemmings, James Forrest. మరి సరియైన సమాధానం ఇక్కడ ఆప్షన్ సి, జేమ్స్ హెమ్మింగ్స్. అయితే మీరు ఈ నిర్వచనాలు చాలా ఉంటాయి. మరి నిర్వచనాల్ని మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే కొన్ని కొండ గుర్తులను మనం పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, అంతర సంబంధాలు అన్నాడు. అంతర సంబంధాలు అనగానే మనం జేమ్స్ హెమ్మింగ్స్ అంతర సంబంధాలు కలిగి ఉన్నాడు, జేమ్స్ హెమ్మింగ్స్ అంతర సంబంధాలు కలిగి ఉన్నాడు అని గుర్తుపెట్టుకోండి. నిర్వచనం మనం కన్ఫ్యూజ్ కాకుండా ఆన్సర్ చేయడానికి వీలుంటుంది. రెండవది, ఏ వాదం వికాసం పొందిన తర్వాత అమెరికాలో 1916వ సంవత్సరంలో సాంఘిక అధ్యయనం ప్రవేశపెట్టడం జరిగింది? ఏ వాదం? చూడండి, సంరక్షణాత్మకవాదం, బి ప్రకృతివాదం, సి ప్రయోజనవాదం, డి వ్యవహారిక సత్తావాదం. మరి ఏ వాదం అభివృద్ధి చెందిన తర్వాత అమెరికా స్కూళ్ళలో సాంఘిక అధ్యయనాన్ని ప్రవేశపెట్టడం జరిగింది? మరి ఇక్కడ సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ డి వ్యవహారిక సత్తావాదం. వ్యవహారిక సత్తావాదం అమెరికా స్కూళ్ళలో సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టడానికి ఉపయోగపడింది. అంటే దాన్ని బలపరిచినది ఏ వాదం అంటే వ్యవహారిక సత్తావాదం. మూడవది, సాంఘిక అధ్యయనం డాష్.
ఆచరణయోగ్యమైనది, పాఠశాల స్థాయిలో ఉంటుంది, జూనియర్ కళాశాల, డిగ్రీ కళాస్థాయిలో ఉండదు, డి అనియు. చూడండి, సాంఘిక అధ్యయనం అనేది ఆచరణయోగ్యమైనది, పాఠశాల స్థాయిలో ఉంటుంది, పాఠశాల స్థాయిలో ఉంటుంది, జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల స్థాయిలో ఉండదు, డి అనియు. మరి దీనికి సరియైన సమాధానం ఆప్షన్ డి అనియు. చూడండి, ఆచరణయోగ్యమైనది, ఓకే రైట్. తర్వాత పాఠశాల స్థాయిలో ఉంటుంది, అవును పాఠశాల స్థాయిలో ఉంటుంది సాంఘిక అధ్యయనం. ఓకే, సామాజిక శాస్త్రాలు వేరు, సాంఘిక అధ్యయనం వేరు. సాంఘిక అధ్యయనం స్కూళ్ళలో ఉంటుంది. ఓకే, సామాజిక శాస్త్రాలు అంటేనేమో మళ్ళీ పై స్థాయిలో ఉంటుంది, జూనియర్, ఇంటర్, తర్వాత డిగ్రీ స్థాయి ఆ పై స్థాయిలో ఉంటుంది. మరి జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాలలో సాంఘిక అధ్యయనం ఉండదు, social studies ఉండదు, ఇది సరైనది. అందుకే ఆప్షన్ డి అనేది సరి అయినది. ఓకే, మరి తర్వాత ప్రశ్న ఏమున్నది? సాంఘిక అధ్యయనాల ప్రాముఖ్యత గురించి తెలియజేసిన కమిషన్. సాంఘిక అధ్యయనాల ప్రాముఖ్యత గురించి తెలియజేసిన కమిషన్. చూడండి, కొఠారి కమిషన్, మొదలియార్ కమిషన్, జాతీయ విద్యా కమిషన్, యశ్పాల్ కమిటీ. మరి సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ option B Mudaliar commission. Mudaliar commission. Okay, మరి ఐదవ ప్రశ్న ఏమున్నదో చూద్దాం. 1977వ సంవత్సరంలో ఈశ్వరిబాయి పటేల్ కమిటీ ఏ శాస్త్రాన్ని సాంఘిక అధ్యయన భాగంగా చేర్చి బోధించమని సలహా ఇచ్చింది? ఈశ్వరిబాయి పటేల్ కమిటీ 1977లో ఏ శాస్త్రాన్ని సాంఘిక అధ్యయనంలో భాగంగా చేర్చి బోధించమన్నది? భూగోళ శాస్త్రం, చరిత్ర, పౌరశాస్త్రం, అర్థశాస్త్రం. ఓకే, మరి సమాధానం వచ్చేసి ఇక్కడ అర్థశాస్త్రం. ఈశ్వరిభాయ్ పటేల్ కమిటీ 1977 సాంఘిక అధ్యయనాలలో దేన్ని చేర్చమన్నది? అర్థశాస్త్రాన్ని చేర్చి బోధించమన్నది. ఓకే, తర్వాత ఆరవ ప్రశ్న, భారత జాతీయ విద్యా విధానం 1986 మౌలిక అంశాలు లేని వివరాలు. చూడండి, 1986 జాతీయ విద్యా విధానం మౌలిక అంశాలు లేని అంశం ఏమున్నదో మనం ఇక్కడ చెప్పాలి. చూడండి, మొత్తం 11 అంశాలు ఉంటాయి, మరి దాంట్లో లేనిది మనం ఇక్కడ కనిపెట్టాలి. ఓకే, స్వాతంత్ర చరిత్ర, భారత సంస్కృతి, బి పెద్ద కుటుంబం, సి చిన్న కుటుంబం, జాతీయ భావన, డి రాజ్యాంగంలో ఇచ్చిన హక్కులు, పరిసరాల పరిరక్షణ. చూడండి, జాతీయ విద్యా విధానం 1986 మౌలిక అంశాలు లేనిది మనం చెప్పాలి ఇక్కడ. ఓకేనా? మరి ఇక్కడ లేనిది ఏది అంటే ఇక్కడ ఆప్షన్ బి పెద్ద కుటుంబం, దీని గురించి మౌలిక అంశాలలో లేదు. ఓకే, తర్వాత ఏడవది, ఏడవ ప్రశ్న చూద్దాం. సాంఘిక అధ్యయనాలు మానవుడు అతని సాంఘిక భౌతిక అవసరాలకు గల సంబంధం, మానవ సంబంధాల గురించి తెలియజేస్తుంది. సాంఘిక అధ్యయనాలు మానవుడు అతని సాంఘిక భౌతిక పరిసరాలకు గల సంబంధం మరియు మానవ సంబంధాల గురించి తెలియజేస్తుందని చెప్పినది ఎవరు? నిర్వచనం చూడండి. Option A John V Michaels, B Plato, C Wesley, D James Hemings. James Hemings. Okay, మరి సరి అయిన సమాధానం ఇక్కడ వచ్చేసి జాన్ వి మైకేల్స్. సరైన సమాధానం ఏంటి ఇక్కడ? John V Michaels. Okay మిత్రులారా, మరి ఎనిమిదవ ప్రశ్న ఏమున్నదో, విద్యా విధానం విద్యా లక్ష్యాల వైపు పయనిస్తున్నప్పుడు ఆ మార్గంలో ఆచరణ ద్వారా సాధించగలిగే స్థాయిని సూచించే బిందువును ఏమంటారు? ఆప్షన్ ఏ సామర్థ్యం, బి విలువలు, సి లక్ష్యం, డి స్పష్టీకరణలు. విద్యా విధానం విద్యా లక్ష్యాల వైపు పయనిస్తున్నప్పుడు ఆ మార్గంలో ఆచరణ ద్వారా సాధించగలిగే స్థాయిని సూచించే బిందువును ఏమంటారు? మరి ఈ ప్రశ్నకు సమాధానం వచ్చేసి స్పష్టీకరణలు. ఆప్షన్ డి స్పష్టీకరణలు. ఓకే, ఇక తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. సాంఘికీకరణ ప్రక్రియను చేపట్టే బాధ్యత గల సంస్థ? కుటుంబం, పాఠశాల, సమాజం, అన్యం. సాంఘీకరణ ప్రక్రియను చేపట్టే బాధ్యత గల సంస్థ. చూడండి, ఇక్కడ సరైన సమాధానం పాఠశాల. ఓకే, పాఠశాల అనేది సరైన సమాధానం. 10వ ప్రశ్న, బోధించడం కోసం ఎంపిక చేసిన వివిధ సామాజిక అధ్యయనాల విభాగమే సాంఘిక అధ్యయనం అని నిర్వచించినది. బోధించడం కోసం ఎంపిక చేసిన వివిధ సామాజిక అధ్యయనాల విభాగమే సాంఘిక అధ్యయనం అని వివరించినది. Option A Wesley, option B MP Moffat, option C James Hewings, option D JM Forrest. మరి చూడండి, ఇక్కడ సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ వెస్లీ. వెస్లీ మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఎంపిక వెస్లీ. ఎంపిక నిర్వచనం చూడండి, ఎంపికను వెస్లీగా గుర్తుపెట్టుకోండి చాలా ఈజీగా. ఓకేనా? మరి తర్వాత 11వ ప్రశ్న, భారతదేశం సాంఘిక అధ్యయనాలకు ఏ సంవత్సరంలో ఒక ప్రముఖ స్థానాన్ని ప్రసాదించింది? భారతదేశం సాంఘిక అధ్యయనాలకు ఏ సంవత్సరంలో ఒక ప్రముఖ స్థానాన్ని ప్రసాదించింది? 1952, 1916, 1937, 1986. మరి సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ ఏ 1952. ఓకే, 1952. మొదలియార్ కమిషన్ కూడా అప్పుడే గుర్తుపెట్టుకోండి. మరి మొదలియార్ కమిషను ఇంతకుముందు ఈ సాంఘిక అధ్యయనాలు ప్రవేశపెట్టమని చెప్పబడిన సిఫార్సు చేయబడిన కమిటీ అది. ఓకే, మరి అమెరికాలో అయితే 1916.
అమెరికాలో అయితే 1916. తర్వాత 12వ ప్రశ్న, ఇవి ఆశించిన ఫలితాలను, వాస్తవాలను, ఫలితాలను సూచిస్తాయి. ఇవి ఆశించిన ఫలితాలను, వాస్తవాలను సూచిస్తాయి. లక్ష్యాలు, గమ్యం, స్పష్టీకరణలు, విలువలు. మరి సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ డి విలువలు. విలువలు సరి అయిన సమాధానం. ఓకే, తర్వాత 13వ ప్రశ్న ఏమున్నదో ఇక్కడ 13వ ప్రశ్న చేసే ముందు మిత్రులారా ఒక చిన్న కరెక్షను. ఇంతకుముందు నేను 11వ ప్రశ్నకు ఆన్సర్ ఏ అని చెప్పాను కదా, 1952, అది సరి అయింది కాదు, క్షమించండి. మరి దానికి సరైన సమాధానం వచ్చేసి ఇక్కడ 1937, 1937గా గుర్తుపెట్టుకోండి. దాన్ని కొద్దిగా చేంజ్ చేసుకోండి. భారతదేశం సాంఘిక అధ్యయనాలకు ఏ సంవత్సరంలో ఒక ప్రముఖ స్థానాన్ని ప్రసాదించింది అంటే 1937వ సంవత్సరంలో మొదటిసారిగా. తర్వాత రెండోసారి ఏంటంటే 1952 నుంచి స్కూళ్ళలో పరిసరాల విజ్ఞానము, సాంఘిక అధ్యయనాలను అనే పాఠ్యాంశం కింద చేర్చడం జరిగింది. అంటే పరిసరాల విజ్ఞానం ముఖ్యంగా ఆ విధంగా 1952 నుంచి స్కూల్ బుక్స్లో తీసుకురావడం జరిగింది కంపల్సరీగా. అప్పటి నుంచి 37లో మాత్రం మొదటిసారిగా ప్రముఖ స్థానాన్ని కల్పించడం జరిగింది. అదొకటి గమనించండి. ఓకే, మరి 13వ ప్రశ్న చూద్దాం మిత్రులారా, ఏమున్నది ఇక్కడ. బోధన అభ్యసన అనుభవాల ద్వారా విద్యార్థులలో కలిగే బాహ్య మానసిక ప్రవర్తన వ్యక్తి చేయగలిగే కార్యక్రమాలను సూచించే క్రియాత్మక విధులనే డాష్ అంటారు. బోధన అభ్యసన అనుభవాల ద్వారా విద్యార్థులలో కలిగే బాహ్య మానసిక పరివర్తన వ్యక్తికి చేయగలిగే కార్యక్రమాల గురించే సూచించే వివిధ క్రియాత్మక విధులనే డాష్ అంటారు. లక్ష్యాలు, స్పష్టీకరణలు, విలువలు, ఆశయాలు. మరి సరైన సమాధానం ఒకసారి చూద్దాం. మరి సమాధానం చూసుకున్నట్లయితే 13వ దానికి ఆప్షన్ బి స్పష్టీకరణ సరైన సమాధానం. ఓకే, స్పష్టీకరణ అనేది ఇక్కడ సరైన సమాధానం ఆప్షన్ బి. ఓకే, తర్వాత విద్యార్థి 14వ ప్రశ్న, విద్యార్థి స్థూల సూక్ష్మ అర్థశాస్త్రాలను మధ్య భేదాలు తెలియజేస్తాడు. ఇది ఏ స్పష్టీకరణ? విద్యార్థి స్థూల మరియు సూక్ష్మ అర్థశాస్త్రాలకు మధ్య భేదాలను తెలియజేస్తాడు. ఇది ఏ స్పష్టీకరణ? చూడండి, జ్ఞానం, నైపుణ్యం, అవగాహన, వినియోగం. జ్ఞానం, నైపుణ్యం, అవగాహన, వినియోగం. మరి సరైన సమాధానం ఇక్కడ ఆప్షన్ సి అవగాహన. అవగాహన. మరి అవగాహన అనేది మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి దీన్ని అంటే చూడండి, ఇక్కడ భేదాలను తెలియజేస్తాడు విద్యార్థి అట. సూక్ష్మ మరియు స్థూల అర్థశాస్త్రాల మధ్య భేదాలను తెలియజేస్తాడట. మరి భేదాలను తెలియజేసినట్లయితే అవగాహన కిందికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత 15వ ప్రశ్న, ఇది బోధన అభ్యసనకు ప్రాణం వంటిది. ఇది బోధన అభ్యసనకు ప్రాణం వంటిది. ఆప్షన్ ఏ లక్ష్యాలు, స్పష్టీకరణలు, ప్రవర్తనా లక్ష్యాలు, అన్నీయు. చూడండి, లక్ష్యాలు, స్పష్టీకరణలు, ప్రవర్తన లక్ష్యాలు, అన్నీయు. మరి సరి అయిన సమాధానం ఇక్కడ ఆప్షన్ డి అన్నీయు. చూడండి, ఇవి బోధన అభ్యసన ప్రాణం వంటివి. లక్ష్యాలు, స్పష్టీకరణలు, లక్ష్యాలు, ప్రవర్తన లక్ష్యాలు అన్నీ కూడా ఇక్కడ బోధన అభ్యసనకు ప్రాణం వంటివి. ఓకే, తర్వాత 16వ ప్రశ్న చూద్దాం. 1986 జాతీయ విద్యా విధానం యొక్క విద్యా ప్రణాళిక ఏ సంవత్సరం నుండి మన దేశంలో అమలు చేయడం ప్రారంభించారు? చూడండి, 1986 జాతీయ విద్యా విధానం యొక్క విద్యా ప్రణాళిక ఏ సంవత్సరం నుండి మన దేశంలో అమలు చేయడం ప్రారంభించారు? ఓకే, 1988, 89, 1986 నుండి, 1990, 98 నుండి, 91, 94 నుండి. మరి సరియైన సమాధానం ఇక్కడ 86లో జాతీయ విద్యా విధానం చేస్తే 88, 89 విద్యా సంవత్సరం నుంచి ఇది తీసుకోవడం జరిగింది, అంటే అమలు చేయడం జరిగింది. ఆప్షన్ ఏ సరియైన సమాధానం ఇక్కడ మనకు ఆప్షన్ ఏ సరియైన సమాధానం. తర్వాత 17వ ప్రశ్న ఏమున్నదో చూద్దాం. ఓకే, 17వ ప్రశ్న, విద్యార్థి జనాభా పెరుగుదల వలన వచ్చే నష్టాలు లేదా ఫలితాల గురించి తెలియజేస్తాడు, ఏ స్పష్టీకరణ? ఓకే, విద్యార్థి అట జనాభా పెరుగుదల దానివల్ల వచ్చే ఫలితాలు నష్టాలను తెలియజేస్తాడు. ఇది ఏ స్పష్టీకరణకు తెలియజేస్తుంది? నైపుణ్యం, వినియోగం, అవగాహన, జ్ఞానం. ఏది ఇక్కడ? వినియోగం. సరైన సమాధానం ఏంటిది ఇక్కడ? వినియోగం. చూడండి, విద్యార్థి వినియోగించుకున్నప్పుడే ఫలితాలను చెప్పగలడు, లాభ నష్టాలను చెప్పగలడు. సో వినియోగం అనేది సరి అయిన సమాధానం. మరి 18వ ప్రశ్న, జ్ఞానాత్మక రంగం గురించి తెలియజేసిన వారు. జ్ఞానాత్మక రంగం గురించి తెలియజేసిన వారు. చూడండి, RH Dave, Elizabeth Simpson, David R Krathwohl, Benjamin S Bloom. Benjamin S Bloom లేదా బిఎస్ బ్లూమ్. మరి జ్ఞానాత్మక రంగం గురించి తెలియజేసిన వారు ఎవరు ఇక్కడ చెప్పండి? చాలా సింపుల్, చాలా ఈజీ, ఇది బేసిక్ క్వశ్చనే, చెప్పగలగాలి. ఓకే, మరి సమాధానం వచ్చేసి ఇక్కడ బిఎస్ బ్లూమ్, ఆప్షన్ డి. జ్ఞానాత్మక రంగం గురించి తెలియజేసిన వారు BS Bloom. Okay, Benjamin S Bloom. తర్వాత 19వ ప్రశ్న, విద్యా పరమావధి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక రంగాలను అభివృద్ధి చేయడము అని చెప్పినది. విద్యా పరమావధి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక రంగాలను అభివృద్ధి చేయడము అని చెప్పినది. ఓకే మిత్రులారా, మరి ఇక్కడ చూడండి, మనకు ఆప్షన్స్ రాలేదు, ఈ పీడిఎఫ్ కట్టడం జరిగింది. మరి ఈ బిట్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం దీని గురించి డిస్కషన్ చేద్దాం. ప్రస్తుతానికి దీన్ని వదిలేసి 20వ ప్రశ్నకి వెళ్ళిపోదాం మనం. ఓకే, లక్ష్యాలు వర్గీకరణ జరపాలనే ఉద్దేశం ఏ సంవత్సరంలో బోస్టన్లో జరిగిన మానసిక శాస్త్రవేత్త అసోసియేషన్ సభలో కళాశాల పరిరక్షకులు నిర్ణయించడం జరిగింది? చూడండి, ఇక్కడ లక్ష్యాల వర్గీకరణ జరపాలనే ఉద్దేశంతో ఏ సంవత్సరంలో బోస్టన్లో జరిగే మానసిక శాస్త్రవేత్త అసోసియేషన్ సభలో కళాశాల పరిరక్షకులు నిర్ణయించడం జరిగింది? చూడండి, 1948వ సంవత్సరం, 1952వ సంవత్సరం, 1988వ సంవత్సరం, 1937వ సంవత్సరం. చూడండి, మరి సరి అయిన సమాధానం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 48, 52, 88, 37. ఓకే, ఆప్షన్ ఏ ఇక్కడ సరి అయిన సమాధానం, 1948వ సంవత్సరం. ఓకే, 1948వ సంవత్సరం. తర్వాత 21వ ప్రశ్న ఏమున్నదో చూద్దాం. ఓకే, గాంధీజీ అక్టోబర్ 2, 1869 సంవత్సరంలో పోర్బందర్లో జన్మించాను అని విద్యార్థి సమాధానం ఇచ్చిండు. చూసిండ్రా, గాంధీజీ అట అక్టోబర్ 2, 1869 సంవత్సరంలో పోర్బందర్లో జన్మించాడని విద్యార్థి సమాధానం ఇచ్చాను. చూడండి, దీంట్లో మనం ఇది ఏ స్పష్టీకరణకు సంబంధించిందో మనం చెప్పాలి. అవగాహన, వినియోగం, జ్ఞానం, నైపుణ్యం. చూడండి, మరి సరైన సమాధానము ఇక్కడ జ్ఞానం. చూడండి, జరిగిపోయినవన్నీ గుర్తుపెట్టుకుని చెప్పడం అనేది జ్ఞానానికి సంబంధించింది. మరి ఇది డేట్తో సహా ఇక్కడ పిల్లవాడు ప్లేసు, డేటు అన్నీ చెప్తున్నాడు కాబట్టి ఇది జ్ఞానానికి సంబంధించింది. ఓకే, తర్వాత 22వ ప్రశ్న, ఎటువంటి ప్రశ్నలు విద్యార్థుల అవగాహన స్థాయిని, గుర్తింపు శక్తిని పరీక్షిస్తాయి? ఎటువంటి ప్రశ్నలు విద్యార్థుల అవగాహన స్థాయిని, గుర్తింపు శక్తిని పరీక్షిస్తాయి? ఆప్షన్ ఏ పూరించే ప్రశ్నలు, బి బహుళైచ్ఛిక ప్రశ్నలు, సి సత్యాసత్య ప్రశ్నలు, డి జతపరిచే ప్రశ్నలు. చూడండి, అవగాహన స్థాయి, గుర్తింపు శక్తిని తెలియజేసేది ఏవి అంటే ఇక్కడ జతపరిచే. చూడండి, అవగాహన ఉంది దీంట్లో, గుర్తింపు శక్తి ఉన్నది, రెండు. చూడండి, జతపరిచే ప్రశ్నలు మనకు కూడా ఎగ్జామ్స్లో అడగడం జరుగుతుంది. ఈరోజు ట్రెండ్ కొత్తగా వచ్చింది. మరి ఇది కొద్దిగా క్లిష్టమైనది కాబట్టి అవగాహన ప్లస్ గుర్తింపు రెండు కలిగి ఉండాలి. ఓకే, అప్పుడు మాత్రమే జతపరిచే ప్రశ్నలకు సమాధానం మనము చేయగలం. తర్వాత 23వ ప్రశ్న, మూడు రకాల నికషలను తయారు చేయవచ్చు అని చెప్పినది. మూడు రకాల నికషలను తయారు చేయవచ్చు అని చెప్పినది Benjamin, Thorndike, Ross, Michael. Benjamin, Thorndike, Ross, Michael.
ఓకే, మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం వచ్చేసి బి థార్న్డైక్. మూడు రకాల నికషలను తయారు చేయవచ్చు అని చెప్పినది ఎవరు అంటే థార్న్డైక్. ఓకే, 24వ ప్రశ్న, సాధన నికష యొక్క లక్షణం కానిది. సాధన నికష యొక్క లక్షణం కానిది. విద్యార్థుల వర్గీకరణ, కాలపరిమితి ఉంటుంది, తర్వాత ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నిర్ణయించవచ్చు, తర్వాత విద్యార్థి మానసిక క్రియ. మరి విద్యార్థుల వర్గీకరణ, కాలపరిమితి ఉంటుంది, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు పెట్టవచ్చు, విద్యార్థి మానసిక క్రియ. మరి సాధన నికష యొక్క సాధన నికష యొక్క లక్షణం కానిది చెప్పాలి. ఇక్కడ సాధన నికష యొక్క లక్షణం కానిది చెప్పాలి. విద్యార్థుల వర్గీకరణ, కాలపరిమితి, విద్యార్థి మానసిక క్రియ. ఆప్షన్ సి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నిర్ణయించవచ్చు, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నిర్వహించవచ్చు, నిర్ణయించవచ్చు కాదు ఇక్కడ నిర్వహించవచ్చు అని చదవాలి మనము. ఓకే, మరి ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి సీనే, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నిర్వహించవచ్చు అనేది ఇది సాధన నికష యొక్క లక్షణము కాదు. Okay, option C. Okay మిత్రులారా, కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ వీడియోని ముందుకు అంటే ప్రాక్టీస్ సెషన్ని ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నాను. మరొక వీడియోలో మనము 25వ ప్రశ్న నుంచి కంటిన్యూ చేద్దాము. మరి మిత్రులారా, మరి మీరు tet ఎగ్జామ్ మొదటిసారిగా ఆన్లైన్లో రాయబోతున్నారా? మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయా? ఎలా చేయాలి ఏందని దానికి సంబంధించి నేను ఒక వీడియో ఇంతకుముందు రూపొందించాను. దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ కింద, దానికి సంబంధించిన లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఉంచుతాను. మీకు దాని మీద సంపూర్ణ అవగాహన కలుగుతుంది. ఒకసారి ప్రయత్నం చేయండి. అంతేకాక ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించిన లింక్ ఒకటి మాక్ టెస్ట్ కూడా పంపిస్తాను. దాని ద్వారా మీరు ఒకసారి ఎగ్జామ్ రాయడానికి కూడా ప్రయత్నం చేయండి. మరి మిత్రులారా, దీని కంటిన్యూషన్గా మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. All the best. జై హింద్, జై భారత్. ఏం చేయాలి?